Hi friends, welcome to Dileep AtoZ videos. నేను మీ Dileep, Dileep AtoZ videos. విషయం ఏంటంటే దసరా శరన్నవరాత్రులు 9 రోజులు 9 సాంస్కృతిక కార్యక్రమాలతో ఇప్పటి వరకు మిమ్మల్ని అలరించాము. ఇప్పుడు ఏంటంటే దసరా అమ్మవారి ఊరేగింపు అనంతరము గుండుగొలను వంతెన డౌన్ కమిటీ సభ్యులందరూ దాదాపు ఒక 4000 మంది భక్తులకైతే అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని అయితే చేపట్టారనమాట. ఈ వంటలు అవి కూడా చాలా అద్భుతంగా అయితే వండారు, చాలా బాగున్నాయి. అసలు ఆ జనం చూసారా ఎంతమంది జనం ఉన్నారో. కమిటీ కుర్రోళ్ళందరూ కూడా ఒకటే తాటిగా వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కో పని చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారనమాట. ఇక్కడికి దసరా వీడియోస్ అయితే ఇంకా కంప్లీట్ మొత్తం. ఇంకా దసరా వీడియోస్ అనేవి ఏమీ రావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీది ఏ ఊరో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.